యాక్చువల్లీ ప్రెస్ మీట్ నిన్న పెట్టినారా విలేకరులు వీళ్ళందరూ కూడా బాధపడతారు ఏమన్నా ఒక సండే లేదు ఏం లేదు వీళ్ళే మీట్లు చంపుతారే అందులో వాళ్ళు మన ఏదో పాపం బాగా సతాయి చేసినట్లుంది ఇంత కొడుకు మాట్లాడినారు అదేదో ఉండే స్టోరీ అంటే లేని స్టోరీ ఇంత కొడుకు మాట్లాడినారు సరే అది వాళ్ళు ఇంటికి వెళ్ళేస్తాం మా వద్దు మరొకసారి మా పిలుపునందుకు అందుకూ మీరు అందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా ప్రెస్ వారందరికీ కూడా నా ధన్యవాదాలు పలమనేరు పురప్రజలకు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఇరవై ఐదో తారీఖు మున్సిపల్ కౌన్సిల్ ఉందనేసి వన్ వీక్ ముందు వాళ్ళు లెటర్ పంపిస్తున్నారు మేము పోయినాం మేము ఒక్కరే పోలేదు అక్కడ మేము నలుగురే పోలేదు అక్కడ టీడీపీ కౌన్సిలర్స్ మాత్రమే పోలే మీరందరూ కూడా ఉన్నారు విలేకర్లు అందరూ ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులు ఉన్నారు మామూలుగా ఉన్నాం ఇంకా అప్పటికి పదకొండు గంటలకు మీటింగ్ అంటే పదకొండున్నర పదకొండు ముఖాలు చూసి వీళ్ళు వచ్చేది లేట్ అవుతుందేమో ఏదో మీ సమస్యలు ఉంటే వీళ్ళు చెప్పండి అధికారులకు అన్నారు మేము ఏదో వాళ్ళ నలుగురు మేము నలుగురు ఏదో చెప్పాము అది అయిపోయింది నేను బయట వచ్చా అన్న ఏమన్నా ఏమో రాలేదు వాళ్ళు వాళ్ళకి ఏదో సమస్య అంట అది బాగాల్లో సమస్య లేకపోతే ఇంకో సమస్య ఇంకో సమస్య మేమేదో నేను చెప్పిన అప్పటికి బాగా వినాలా వాళ్ళు ఏదో గాలి వాడతారు లేకపోతే ఏదో మాకు వినిపిస్తూ ఉంది వాళ్ళు వాళ్ళకి పోటీ అంట అందుకని రాలేదు అన్న అంతే వీళ్ళు ఎందుకనో ఓ మీసాలు తిప్పేది తొడగొట్టేదొగుడు అయ్యో మొగుడు అనేది ఒకడు అనేది ఒకడు ఇదేందండి ఇది వింతగా ఉంది నేను మామూలుగానే చూసిన జంబలగడ్డ బొమ్మ సినిమా అదే ఏం సినిమా అదే ఆ సినిమాలో మొగలు మొగలు పెళ్లి చేసుకుంటారు వాడేదో వాడేమో అంటే నేనే నీకు మొగుడు అంటాడు నా పెళ్ళ ఒకే జగడం ఇదేంది ఇది నువ్వు మాణి పెళ్లి చేసుకుంటే ఇంట్లో జగడాలు పెట్టేమని రా దండం పెడతాను దయచేసి ఇంట్లో జగడాలు పెట్టద్దండి ఒకవేళ అట్లా మొగోళ్ళే పెళ్లి చేసుకోవాలంటే మదనపల్లికి పుంగుళూరుకో పోండా లేకపోతే శుక్రవారం శుక్రవారం సత్గడ్డిపోండా లేకపోతే మీ మాజీ మార్కెట్ యాడు చైర్మన్ ఉన్నాడు కదా అదే తోడ కొడతాడు చూడు ఆయన తోడ ఎందుకు కొడతాడు తెల్ల మీసాలు ఎందుకు తింటాడు తెల్ల ఆ మార్కెట్ గారు వాళ్ళు వస్తారు వాళ్ళు చేస్తుంటే పెళ్లి నన్నేం రా అందులో నేను ముసిలి అయిపోయినా భర్తలు ఉంది నేను నీ మార్గ అందగాడు కూడా కాదు నేను నీ మారిన అందగాడు ఉంటే నేను మళ్ళీ గడ్డూరు పోయి ఆడో ఫ్యామిలీ రాధ ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ ఇంకో ఫ్యామిలీ లేదు అంటే నువ్వు చేస్తా నేను చెప్పలా అట్లా బాధ ఎందుకు వస్తుంది మాకు అవసరం అవంతా కొంచెం చూసి మాట్లాడండి నేనేమన్నా రాలేదు మీటింగ్కి ఏం సమస్య తెలీదు ఎందుకైనా కౌన్సిల్ నిలబడిన నాకు తప్ప దానికి ఎందుకు వస్తాం ఇట్లే రెచ్చిపోతారు ఒకడేమిరాడు ఇట్లా అంటాడు ఒకడే ఇట్ల ఇట్లా అంటాడు తోడకొత్తుకుంటాడు చూసుకోండి బా ఎందుకు గులి గులికి ఉన్నారు మీకంటే మేము ఎక్కువ నాటకాలు వేసే దాంట్లో సూపర్ చేస్తాం మేము మేమంతా ఆడి ప్రజలు వీళ్ళు బాగా ఆడతారు ఓకే అనేసి మాకు అధికారం ఇచ్చింది మీరు సరిగా ఆడరని తెలుసు నువ్వు మళ్ళీ మా వాటిలోకి వచ్చి మేము కౌజ్లో నిలబడతాం ఇరవై ఆరు మంది నిలబడతారు నిలబెడతారు ఎందుకు నిలబడతారు నిలబెడితే మీకు ఓట్లేస్తారు జనాలు మీరు ఎన్ని పెన్షన్స్ పెరిగేస్తుంది తెలుసా ఇండ్లు పెద్దదిగా ఉంది అది పెద్దది ఉంది ఇది ఉంది అది ఉంది ఎన్ని ఎంతమంది కడుపు మంట పోసుకుంటారు మీరు ఇంకా ఎవరు కడుపు మంట పోసుకోవాలని వస్తారు మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళు మేము ఏదైనా మాట్లాడితే దాన్ని ఎత్తి చూపించండి ఒప్పుకుంటాము నేనే మొగుడు నీకు ఏదో చిట్టా ఉంది ఏమి ఉంది అన్నీ పెట్టు దగ్గర కూడా ఉంది ఇంకొకతను మాట్లాడతాడు అతను ఎట్లా యోగ్యుడు అంటే ఇదే పార్కులో కిరణ్ కుమార్ కమిషనర్తో కలుపుకొని నాదే రికార్డ్ ఉంది ఊరికే మాట్లాడి నేను చెట్లతో కొట్టి అమ్మది కాదా నాదే ఫోటోస్ ఉన్నాయి ఇప్పుడు కూడా ఇస్లామిక్ కూడా సరి జాతి వాళ్ళు ఎరుకులు మా నా వాటిలో ఉన్నారు మా పేదవాళ్ళు ఏదో పందులు మెప్పుకుంటే జీవం పోసుకుంటామంటే తమిళనాడు అమ్మినావా లేదా తమిళనాడు వాళ్ళకి అడవిలో పోయి డబ్బులు తీసుకున్నావు లేదా మన దగ్గర నేనా కొంచెం గుర్తు అయినా మీ పార్టీ వాళ్ళని నేను కుక్కొని కొట్టినట్లు కొట్టి గంటా ఊరిలో ఆ జండా మఠంలో మేము కొట్ల మేము కొట్టేవాళ్ళు కాదు తిట్టేవాళ్ళు కాదు మీ వైసీపీ పార్టీ వాళ్ళే మీ రఫారఫ బ్యాచ్ వాళ్ళే కబ్జా కోర్లే ఊరికి మాట లోందని ఇష్టం వచ్చినట్టు మాట్లాడనుకో శాంతి నేను బాగా చేస్తా నా గురించి నీకు ఇంకా సరిగా తెల్లా జెండా మఠంలో చెట్లు కోరిస్తే అమ్మ ఏమి తెలియదు నీ వార్డ్లో ఎత్తుకున్నాం అనుకో ఊ రోజులు వెళ్ళిపోతావు కాబట్టి ఏం మాట్లాడినా ప్రజా ప్రయోగంగా మాట్లాడండి అభివృద్ధి గురించి మాట్లాడండి మా వాళ్ళు చెప్తారు ఏమేమి అభివృద్ధి ఏమేమి కబ్జాలు మీరు చేసింది అన్నీ చెప్తారు ఎందుకంటే అన్ని నేనే మాట్లాడేస్తే మళ్ళీ ఇదైపోతుంది కాబట్టి చూసి తొడగొట్టుకునేటప్పుడు చూసి కొట్టుకున్నాయి నాకు చాలా ఇబ్బంది పడతావు అదే మరి రెడీ అదేదో సినిమాలో నారాయణ కొట్టుకుంటాను అట్ల రే మాదిరే ఆ మాదిరి అంతా కొట్టద్దు నీకంటే ఎక్కువ కొడతాం డైరెక్ట్గా ఎక్కువ కొడతాం మేము ఊరికే మీడియా వాళ్ళ ఫామ్ ఇబ్బంది పెట్టుకుంటున్నావు కొట్టకూడదు ప్రజలు అశించే విధంగా ఉండాలి మనం ఏం మాట్లాడినా ఏం చేసినా అందరికీ నమస్తే ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి